మైపాడ్ బీచ్లో ఉన్నాను అనమాట. ఏటీవీ అనే ఒక చిన్న జీప్ లాగా ఉంది చూడండి. పడవలు. యూట్యూబర్స్ కానీ లేదంటే నార్మల్ స్టూడెంట్స్ ఎవరైనా వచ్చినట్టయితే ఒక రోజు రెండు రోజులు స్టే చేసేకైతే హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
Hi friends, good morning from Nellore. Friends, ప్రయాణం వచ్చేసి నెల్లూరు జిల్లాలో ఉన్నాను. నెల్లూరు నుంచి మైపాడ్ బీచ్కి అయితే వెళ్తున్నాను. నా కల్కి సినిమాలో చూపించిన పెన్నా నదిలో పూడిపోయిన దేవాలయం వీడియోను మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మనం బీచ్లోకి వెళ్ళాలంటే బైకులు కానీ కార్లకు కానీ ఇక్కడైతే టోల్ వసూలు చేస్తారు. టోల్ కట్టిన తర్వాత మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు Nag Telugu traveller. Friends, present నేను వచ్చేసి నెల్లూరు జిల్లాలోని మైపాడ్ బీచ్ దగ్గర అయితే ఉన్నాను. ఈ బీచ్ దగ్గర జనాలు చూడండి ఎంత కోలాటంగా ఆడుకుంటున్నారో. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆడుకుంటున్నారు. మైపాడ్ బీచ్లో ఇప్పుడైతే హార్స్ రైడ్కి వెళ్తున్నాను. ఒక ఒక రైడ్కి వచ్చేసి ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. చూద్దాము హార్స్ రైడ్ ఎలా ఉంటుందో.
రా రా రా. అంతది పక్కకు రా.
ఫ్రెండ్స్, మనం మామూలుగా అయితే సినిమాలో చూసి ఓ రేంజ్లో ఊహించుకుంటాము, కానీ రియల్గా గుర్రం ఎక్కిన తర్వాత మనకైతే అసలు చిన్నగా ఇది నడుస్తా అంటేనే మొత్తం కూడా మనిషి ఊగిపోతాను అనమాట.
గుర్రపు సవారీ చేసేటప్పుడు మనం కూడా గుర్రం సవారీ చేస్తే ఎలా ఉంటుందో చూడాలనుకుంటాము. కానీ జస్ట్ దీని మీద ఎక్కితేనే మొత్తం కూడా వెన్నుపూసలు వణికిపోతాయి అన్నమాట. అలాంటిది ఇది పరిగెత్తినట్టయితే, కింద పడినట్టయితే ఇంక నడుములు స్పాట్లు అయితే పోతాయి. అలాంటిది అప్పట్లో రాజుల కాలంలో ఎలా అయితే దీన్ని స్వారీ చేస్తున్నారో ఏమో అయితే తెలియదు. ఇతను ఇక్కడ నాకు కూర్చోడానికి వేసిన బెడ్ సరిగా లేదో, లేకంటే ఈ గుర్రము నడచడం వలన అసలు అంత కంఫర్ట్ అయితే అనిపించడం లేదు. అలాంటిది ఇది పరిగెత్తినట్టయితే అసలు పట్టుకోలేము.
ఇప్పుడే అయితే హార్స్ రైడ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు వచ్చినట్టయితే హార్స్ రైడ్కి వంద ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. మరియు మీరు వెనకాల ఇటు చూస్తున్నట్టయితే ఈ ఏటీవీ అనే ఒక చిన్న జీప్ లాగా ఉంది చూడండి. ఈ రైడ్కి అయితే రెండు వందలు ఛార్జ్ చేస్తున్నారు. వీళ్ళు వచ్చి ఇక్కడ నుంచి అక్కడి వరకు కొంచెం దూరం మాత్రమే వెళ్తారు అనమాట. సో the ride మీరు చేయాలనుకున్నట్టయితే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో బీచ్ దగ్గర మనము ఇటువైపు నుంచి అటువైపు ఏదైనా పడవలు కానీ ఏదైనా వెళ్తా అంటే ఒకసారి చూద్దాము. ప్లస్ నేను ఒక ఆరు ఆరు సంవత్సరాల ముందు వచ్చినప్పుడు జలకన్య కనిపించింది, అంటే చనిపోయింది అనమాట. సో ఇప్పుడు చూద్దాం బీచ్కి ఇటువైపు అటువైపు కొంచెం దూరం తిరిగి ఇక్కడ ఏదన్నా జలకన్యలు ఉన్నాయా లేదా ఏమనేది ఒకసారి చూద్దాం రండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఏటీవీ అంటారు. చూసేకి మనకు చిన్న జీప్ లాగా ఉంది. ఇసుకలో వచ్చి రైడ్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఒకసారి దీన్ని రైడ్ చేసి ఎట్లా ఉందో చూద్దాం రండి.
స్కూటీ లాగేనా బ్రేక్స్ పట్టుకుని సెల్ఫ్ చేయాలి. ఇది సెల్ఫ్, ఇది చేయండి చేయండి బ్రేక్.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇట్లా క్లచ్ పట్టుకొని, ఇది బ్రేక్ బ్రేక్ పట్టుకొని సెల్ఫ్ కొట్టాలన్నమాట.
బ్రేక్ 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 పట్టుకుని సెల్ఫ్ చేయాలి.
అంతే.
ఆ బ్రేక్ ఎక్సలేటర్ ఇవి మామూలు స్కూటీ లాగేనా బ్యాక్ బ్యాక్.
అదొకటేనా పడేది? కష్టం పడితే.
వేడిగా ఉంటుంది, పెట్టుకుంటారా?
సెకండ్ గేర్ థర్డ్ గేర్ వేసి ఇంకా ఫాస్ట్ పోతుందేమో. నేనైతే ఫస్ట్ గేర్లోనే వెళ్తున్నాను, ఎందుకంటే ఇంకో చేతిలో కెమెరా అయితే ఉంది.
మొత్తం సముద్రంలోకి వచ్చిన తర్వాత ఇక్కడైతే నీళ్ళ కింద నీళ్ళు వచ్చి మన కాలం లాగేస్తాయి లోపలికి. చూడండి, ఎంత మనం స్టడీగా నిలబడినా కూడా ఈ అలలు ఉన్నాయి చూడండి. ఈ అలలు వచ్చి దొబ్బేస్తాయి మనకైతే. చూడండి ఎంత ఫోర్స్గా వచ్చి కొడుతున్నాయో. మళ్ళీ అంతే ఫోర్స్గా లోపల లోపల సముద్రంలోకి అయితే లాక్కొని వెళ్ళిపోతున్నాయి ఈ అలలు. ఇక్కడ చూడండి, మొత్తం అలలన్నీ వస్తున్నాయి. మన మోకాళ్ళ ఎత్తుకంటే హైట్లో వస్తున్నాయి నీళ్ళు, మళ్ళీ లాక్కొని వెళ్ళిపోతున్నాయి. అక్కడైతే పడవ కూడా పోతాను. ఏదైనా పడవ వెళ్ళాడికైతే చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మైపాడ్ బీచ్లోని పడవలు. చూడండి ఎంత పెద్ద పడవలు అంటే, ఇది వచ్చి మోటార్ అన్నమాట. ఈ మోటార్కి ఒక ఇది నీళ్ళలో వేస్తారు. నీళ్ళలో వేసిన తర్వాత మనకు బోట్ అనేది మూవ్ అవుతుంది. చేపలు పట్టడానికి అయితే ఈ పడవనైతే వాడతారు వీళ్ళు. ఇట్లాంటి పడవలు చూడండి, ఈ వారి నుంచి ఆ వారికి అయితే చాలా పడవలు అయితే ఉన్నాయి. వీళ్ళంతా కూడా సముద్రంలోకి దిగి చేపలు, రొయ్యలు అట్లా అన్నీ కూడా పట్టడానికైతే వెళ్తారు. ఎంత పెద్ద పెద్ద వలలు ఉన్నాయో చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా వలలే. సముద్రంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి వీళ్ళు ఇట్లా మొత్తం మడుచుకొని వలలన్నీ మళ్ళీ బోటింగ్కి వెళ్తారు. ఇవి వచ్చేసి తెడ్డు కట్టెలు లాగా అనమాట. ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు అట్లా తెడ్డులాగా సముద్రంలో వేసినప్పుడు ఆ వలలు మునిగిపోకుండా ఈ థర్మాకోల్ యూజ్ అవుతాయి. చూడండి, ఒక్కటి కాదు రెండు కాదు వందల్లో అయితే ఇక్కడ ఉన్నాయి మొత్తం కూడా పడవలు.
డ్రోన్తో పైనుంచి చూస్తే కేక్ ఉంటుంది. ఇటు పడవలు, సముద్రము మొత్తం కూడా వ్యూ అనేది. మీరు కూడా ఒక లుక్ వేసుకోండి.
బీచ్ దగ్గరికి తీసుకొచ్చిన సతీష్ అన్న అనమాట. ఒకసారి సతీష్ అన్న మాటల్లో ఈ మైపాడ్ బీచ్ గురించి, ఇక్కడ ఏ ఏ టైంలో ఎక్కువ టూరిస్టులు వస్తారనేది ఒకసారి విందాము.
ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ ఇది. ఇక్కడ ఎవ్రీ సండే హెవీగా ఉంటారు జనాలు. మామూలు రోజుల్లో కూడా వస్తూ ఉంటారు.
అదే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో టూరిస్టులు బాగా విజిటింగ్ చేయడానికి మీకు తెలిసిన నెల్లూరులో ఫేమస్ ప్లేసెస్ ఏమైనా ఉంటే చెప్తారా?
నెల్లూరులో ఇక్కడ మైపాడు బీచ్లో హరిత రిసార్ట్స్ ఉన్నాయి, పక్కనే శివాలయం కూడా ఉంది. అలాగే మనకి ఇక్కడ ఇందుకూరుపేట మండలం కొత్తూరులో కూడా సాయిబాబా టెంపుల్ ఒకటి ఉంది, హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంది. చూడడానికి చాలా బాగుంటాయి. అక్కడే చుట్టూ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి కోనసీమ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో లాగా ఉంటుంది. ఇక్కడ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నెల్లూరు జిల్లాలో మనకి జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ ఉంటుంది, నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ రంగనాయకుల స్వామి టెంపుల్ కూడా నెల్లూరులో ఉంటుంది.
నెల్లూరులో ఫేమస్ ఫుడ్ ఏదైనా చెప్తారన్నా?
అంటే మీకు తెలిసిందే, వరల్డ్ వైడ్గా చేపల పులుసు ఫేమస్, చేపల కూర ఫేమస్ కదా నెల్లూరులో.
రొయ్యలు కూడా.
రొయ్యలు కూడా ఇక్కడ రొయ్యల చెరువులు కూడా ఎక్కువ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.